వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఏలూరులోని ఆర్ఆర్పేట శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానంలో శ్రీవారి ఉత్తర ముఖ దర్శనాన్ని దెందులూరు శాసనసభ్యులు కొఠారు అబ్బయ్య చౌదరి మరియు వైఎస్ఆర్సీపీ నాయకులు Ganta Prasad, corporator Sribharathi school principal Ravi శ్రీవారిని దర్శించుకున్న వారిలో ఉన్నారు. వీరికి ఆలయ ధర్మకర్తల మండలి చైర్మన్ తోలేటి శ్రీనివాస్ స్వాగతం పలికారు.
అబ్బాయి చౌదరి నామధేయస్య, అనురాధ నామధేయస్య, ఆశ్రిత నామధేయస్య, వెంకటరమణ గోవింద గోవింద. అగ్నిర్వ శుచిర్భవ, ఆదిత్యాయ తేజో భవ.
Angelic Trends, explore your true style. నూతన ఒరవడితో, కనువిందు చేసే వర్ణాలతో నేటి మోడ్రన్ యువతులకు కావలసిన అన్ని రకాల వస్త్రాలు లభించే ఏకైక షోరూమ్ ఏంజలిక్ ట్రెండ్స్. మా వద్ద kurtis, salwar kameez, Patiala pants, palazzo pants, readymade and semi stitched dresses, leggings and jeggings, dupattas, block prints and chikankari works మరియు నైటీస్ అండ్ నైట్ డ్రెస్సెస్ లభించును. అంతేకాక మీ మనసుకు నచ్చిన విధంగా, మీరు మెచ్చే విధంగా వస్త్రాలను స్టిచ్చింగ్ చేయబడును. కాళీదార్ ఫాక్ స్టైల్ స్టిచ్చింగ్ మా ప్రత్యేకత. వెడ్డింగ్ మరియు సంగీత్ లెహెంగాస్ మీ ఆర్డర్లపై సప్లై చేయబడును. అతి తక్కువ ధరలకే నాణ్యమైన నిత్య నూతన వస్త్రాలు లభించే showroom Angelic Trends. Explore your true style. Eluru. Cell 9292752777.